పదమూడు వారాల పాటు కెప్టెన్ అవ్వాలనుకున్న కల అమర్దీప్ది నెరవేరలేదు. ఆఖరికి శివాజీ ప్లేట్ తిప్పడంతో అమర్ అయితే కెప్టెన్ కాలేకపోయారు. అలా అని ఎవరికి కెప్టెన్ దొరుకుతుందన్న విషయం కూడా బిగ్ బాస్ క్లారిటీ ఇవ్వకుండా చేసేశాడు. ఇదే విషయం పైన ప్రశాంత్ అయితే అమర్ బాధని చూడలేక కెప్టెన్ అవ్వాలని, అమర్కి ప్లీజ్ కెప్టెన్సీ ఇవ్వాలి అంటూ ఇప్పటికే బిగ్ బాస్ కెమెరాస్ ముందు ఎంతో బాధపడుతూ కనిపించేసిన ప్రశాంత్ ఇప్పుడు మరొకసారి నాగార్జున వీకెండ్లో రావడంతో హౌస్మేట్స్ అందరినీ ఎవరెవరు అమర్ కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారో చేతులెత్తండి అనే దాంట్లో ప్రశాంత్ అయితే ముందుగా చేయి ఎత్తడంతో, అదేంటి ప్రశాంత్, నేను ఆ క్వశ్చన్ వేయకముందే అంత త్వరగా చేయి ఎత్తావు అంటే, లేదు సార్, నాకు అమర్దీప్ అన్న కెప్టెన్ అవ్వాలని కోరిక ఉంది, బిగ్ బాస్ హౌస్లో అది ప్రతి ఒక్కరి డ్రీమ్, ఆ డ్రీమ్ కోసం అమర్దీప్ అన్న ఎంత కష్టపడ్డాడో నేను చూశాను, తనని కెప్టెన్ చేయండి అంటూ రిక్వెస్ట్ చేసుకోవడంతో నాగార్జున సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా రైతు బిడ్డ మనసు ఎంత మంచిదా అనేది మనందరం చూస్తున్నాము ఆల్రెడీ.